Hi friends, welcome back to our channel. బ్లౌజ్కి మనము సైడు జాయింట్ చేసేటప్పుడు పీసులు అనేటివి బయటికి కనపడకుండా లోపలికి మడిచి ఎలా కుట్టాలో చూద్దాము. ఫస్ట్ కన్నా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సైడ్ మనకు పీసులు కనపడుతూ ఉన్నాయంటే అవి మనకు గుచ్చుకుంటూ ఉంటాయండి. అందరము మనము ఓవర్లాక్ చేసుకోలేం కదా, అందుకని లోపలికి మనం ఇలా పెట్టి కుట్టేసామంటే పీసులు కనపడకుండా మనకు గుచ్చుకోకుండా ఉంటాయి. చాలా బ్లౌజులు ఇప్పుడు పీసులంతా ఊడిపోతూ ఉంటాయండి. అలాంటి బ్లౌజులకు కూడా ఇలా కుట్టుకున్నా కూడా మనకు పీస్ అనేది బయటికి పోకుండా మనకు గుచ్చుకోకుండా ఉంటాయి. అది ఎలాగో చూద్దాము. మనం ఫస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. చూసుకొని ఎక్కువ మనకు హ్యాండ్కి లూజ్ వచ్చిందంటే మనకు పట్టేసినట్టు అనిపిస్తుందండి. అందుకని మనం లూజ్ చూసుకొని ఎంతైతే మనకు అవసరం అవుతుందో అంతవరకు మనము ఇలా సైజ్ చూసుకొని మనం నాలుగు కుట్లు ఎక్కడికైతే వస్తాయో అక్కడ వరకు చూసుకొని మూడు నాలుగు అక్కడికి చూసుకొని ఇప్పుడు ఇదంతా మనం కట్ చేసుకుందాము. ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే కట్ చేసుకుందామండి. కింద మన సైడ్ అయితే మనకి ఇబ్బంది లేదు. హ్యాండ్ ఒకటి మనకు ఇలా మనకు ఎక్కువ క్లాత్ ఉన్నిందంటే మనకు టైట్గా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ రెండు మనము ఫస్ట్ ఇది మనము రెండు విధాలుగా కుట్టుకోవచ్చండి. ఇది పూర్తిగా మనకి లోపలికి పోయేటట్టుగా ఉంటుంది. ఇది పైనే మనము ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. మామూలుగా మనము జాయింట్ చేసేటప్పుడు లోపల మనం జాయింట్ చేస్తాము. దీనికి ఫస్ట్ మనం పైన లాస్ట్కి ఒక కుట్టు వేసుకోవాలి. మొత్తం పైకి రెండు జాయింట్లు పెట్టేసి కరెక్ట్గా పట్టుకొని ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా చూసుకోవాలండి. హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు కూడా మీరు ఎలా చేసుకోవాలనేది కూడా నేను వీడియో చేసి పెడతాను. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఉండే వీడియోస్ అయితే చేసి చూపిస్తానండి. ఈ సైడ్ అంతా లాస్ట్కి మనం కుట్టు వేసేసుకోవాలి. ఇలా మనకు హెచ్చు తగ్గులు వస్తుందండి. అలాంటప్పుడు మనము సైడ్ కుట్టేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది. దానికని ఇలా వచ్చిన హెచ్చు తగ్గులన్నీ మనము పూర్తిగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఓపెన్ చేసి మనం మామూలుగా ఎలాగైతే కుట్టుకుంటామో చూడండి, ఇప్పుడు మనం ఆ లాస్ట్లో కుట్టిందంతా లోపలికి వెళ్ళిపోయింది. మనకు బయట ఇంక పీసులు కనపడవండి. మనకు జా జారిపోయేటి కొంచెం పీసులు బయట వచ్చేటివి కూడా మనకు బయట రాకుండా లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా మనమంతా కరెక్ట్గా పెట్టేసుకొని చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ని చూసుకోవాలి. హ్యాండ్ ఎంతైతే లూజ్ ఉందో అక్కడ కరెక్ట్గా మీరు జారిపోతుంది అనుకుంటే గుర్తులాగా ఒక గీతలాగా గీసి పెట్టుకోండి. అలాగే చక్కగా కుట్టేసుకోవాలి. మనం ఎలాగైతే మామూలుగా కుట్టుకుంటామో అలాగే కుట్టుకోవాలండి. హ్యాండ్ను కూడా షోల్డర్ దగ్గర నుంచి ఎంత లూజ్ అయితే వచ్చిందో చూసుకొని చూసుకోవాలి. హ్యాండ్ని షోల్డర్ దగ్గర పట్టేసుకొని ఇలా చూసుకొని అక్కడ మనము ఒక డాట్ లాగా పెట్టుకుంటే మనం కరెక్ట్గా అక్కడికి కుట్టి వేసేసుకోవచ్చు. కింద కూడా మనకు డబుల్ పీసు సింగిల్ పీసు ఎక్కడైతే ఉందో అక్కడి నుంచే మనం కొలుచుకోవాలి. డబుల్ పీస్ దగ్గర నుంచి కరెక్ట్గా ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు ఇలా కొలుచుకొని దీనికి ఇలా డాట్ లాగా పెట్టేసుకోవాలి. అక్కడ డాట్ ఇక్కడ డాట్ కలుపుకుంటూ చక్కగా లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు దాని పక్కన మనం ఎన్ని కుట్లైనా వేసుకోవచ్చండి. నేనైతే ఒక నాలుగు కుట్లు వేస్తాను. చాలామంది రెండు మూడే వేస్తారు. ఒక కుట్టు ఎక్స్ట్రా వేస్తే వాళ్ళు ఒకవేళ టైట్ అయినా ఇప్పుకున్నా మిగతా కుట్లు ఉంటాయండి. అదే ఒకటి రెండు వేసామంటే ఒక కుట్టు ఇప్పేస్తే ఇంకొకే కుట్టు మిగులుతుంది. కొంచెం ఓపిక చేసుకొని ఒక రెండు కుట్లు ఎక్స్ట్రా వేసేట్టుగా వేయండి. నాలుగు కుట్లు వేసేసుకున్న తర్వాత ఇంకొక విధంగా చూపిస్తానన్నాను కదా, అది మామూలుగా కుట్టేదేనండి. అది కూడా ఎలాగో చూద్దాము. చూడండి, ఎక్కడ మనకు పీస్ అనేది కనపడదు. ఇప్పుడు అలాగే ఈ సైడు మనం ముందు కుట్టినట్టు కుట్టుకోవాల్సిన అవసరం లేదండి. దీనికి సైడ్ కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం లోపలికి పెట్టి కుట్టేద్దాము. లేకుంటే కొంచెం వదిలేసైనా మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే పెట్టి కుట్టేస్తున్నాను.
మామూలుగా మనం బ్లౌజులకి ఎలా కుట్టేసుకుంటామో అలా మొత్తం ఫస్ట్ కుట్టేసుకోవాలి. మనం ఎన్ని కుట్లు అయితే వేసుకుంటామో మనం ఇంతకుముందు చూపించినట్టు షోల్డర్ దగ్గర నుంచి లూజ్ ఎంత ఉందో సైడ్కి చూసేసుకొని కింద లూజ్ చూసుకొని
ఇలా కుట్లు వేసేసుకోవాలి. మనం ఎన్నైతే వేసుకుంటామో అన్ని కుట్లు వేసేసుకున్న తర్వాత మనం సైడ్ క్లాత్ మిగిలిన క్లాత్ని ఇలా మడిచి కుట్టేసుకో కుట్టేసుకోవాలి. కింద క్లాత్ని పైకి, పై క్లాత్ని లోపలికి పెట్టి రెండిటికి మధ్యలో ఇలా కుట్టు వేసామంటే మనకు సైడ్ అనేది పీస్ అంతా లోపలికి మర్చుకొని ఇలా కుట్టేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఫస్ట్ మనం చూపించింది కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. వచ్చిన వాళ్ళు అయితే ఎలాగైనా కుట్టేస్తారండి, రాని వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. అలాంటి వాళ్ళు మొత్తం కుట్టేసిన తర్వాత ఇలా కొద్దిగా ఈ సైడ్కి ఆ సైడ్కి మర్చేసుకున్నారంటే సైడ్ పీస్ అనేది కనపడకుండా ఉంటుంది. సైడ్ కూడా మనకు ఇరిటేషన్ లేకుండా గుచ్చుకోకుండా నీట్గా ఉంటుందండి. చూడు, మనకు రెండు విధాలుగా మనం ఇలా కుట్టుకున్నాము. మీకు ఏదైనా నచ్చినట్లయితే అది ఫాలో కావచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మనం ఇలా కుట్టుకున్నామంటే లోపల పీసులు కనపడకుండా చూసేదానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఎక్కడా కనపడకుండా ఎంత నీట్గా ఉందో. ఇలా మీరు ట్రై చేసి చూడండి. పట్టు క్లాతులు అలాంటివి వచ్చినప్పుడు ఇలా ట్రై చేశారంటే బ్లౌజ్ కూడా నీట్గా ఉంటుందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you thank you for watching.